Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి పిఠాపురం నియోజకవర్గానికి చెందిన ఓ మత్స్యకార మహిళ చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎన్నికల్లో గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ నియోజకవర్గానికి రావడం లేదని, ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదని ఆమె తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వాట్లతోనే ఓట్లు, తర్వాత మాత్రం కనిపించలేరు అంటూ ఆమె పవన్ కళ్యాణ్ పై విమర్శలు గుప్పించారు. తాము మత్స్యకార వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నామని, తమ గ్రామంలో కనీస మౌలిక సదుపాయాలు, ముఖ్యంగా తాగునీరు లేవని ఆమె అన్నారు. పవన్ కళ్యాణ్ గెలిచినప్పటి నుంచి ఒక్కసారి కూడా పిఠాపురం రాలేదని, కనీసం ఆయన సిబ్బంది కూడా అందుబాటులో లేరని ఆమె ఆరోపించారు. డిప్యూటీ సీఎం అనేది పెద్ద పదవి, రాష్ట్రమంతా అందుబాటులో ఉండాల్సిన వ్యక్తి. కానీ ఆయన హైదరాబాద్లో ఉంటున్నారు అని ఆమె ప్రశ్నించారు. ప్రజలను పట్టించుకోకుండా పదవిని ఆస్వాదించడం సరికాదని ఆమె ఘాటుగా వ్యాఖ్యానించారు. పవన్ గారిని ఎంతో నమ్మకం పెట్టుకుని గెలిపించారు. కానీ ఇప్పుడు మేము ఓట్లు వేసిన వారు పక్క రాష్ట్రంలో విశ్రాంతి తీసుకుంటే మేము కష్టాల్లో మునిగిపోతున్నాం అని ఆమె నిస్సహాయత వ్యక్తం చేశారు. ఈ వీడియో వైరల్ అవుతున్న నేపథ్యంలో పిఠాపురం మహిళల్లో అసంతృప్తి పెరుగుతోందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను గెలిచిన తర్వాత మర్చిపోవడం నాయకుల పట్ల నమ్మకాన్ని దెబ్బతీస్తుందని వారు పేర్కొంటున్నారు. ఈ మహిళ వ్యాఖ్యలు రాష్ట్రంలోని సామాన్య ప్రజల భావోద్వేగాలకు ప్రతిబింబంగా నిలుస్తాయని వారంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను విస్మయించే నాయకులకు ఇది ఒక హెచ్చరికగా మారవచ్చని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
దగ్గరికి వచ్చాం. మాకు మీరెక్కడో ఉన్నారు, ఈ నియోజకవర్గంలో ఉంటారనుకున్నాం మేము, అనుకుని ఓట్లేసాం. కానీ మాకు అందనంత దూరంలో మీరున్నారు. కనీసం మీ తరపున సిబ్బందిని కూడా ఆఫీసులో పెట్టరా? మా మేము వచ్చి స- మా సమస్య చెప్పుకోవడానికి. మీరు ఒక ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే కాదు, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి. మీరు ఉప ముఖ్యమంత్రి అన్నప్పుడు ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి. మీరు అందుబాటులో లేకపోతే.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.